ఎమ్మెల్యే అయిన తర్వాత చెన్నూరు నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం, దానికన్నా ముందు ప్రజలందరూ కూడా ఇసుక మాఫియా, భూమాఫియా, బియ్యం దందా ఇవన్నీ కూడా చూసి మార్పు రావాలి, మార్పు వస్తే బాగుంటుందని చెప్పి నన్ను గెలిపించడం జరిగింది.
ఒకసారి ఫస్ట్ మీట్ తీసుకో. మందమర్రి మందమర్రి మందమర్రి. నాకు కొంచెం
ప్రజల ఏదైతే వారు నివేదిక ఇచ్చిండ్రో దాని ప్రకారంగానే నేను 3 పాయింట్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఒకటి, చాలా చోట్ల మందమర్రి టౌన్లో, చెన్నూరు టౌన్లో, గ్రామాలలో చాలా చోట్ల కూడా మంచినీటి సౌకర్యం సరిగా లేవు, నాలీలు సరిగా లేవు, సీసీ రోడ్స్ సరిగా లేవు.
రైట్. మందమర్రి.
టీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 సంవత్సరాలు సత్తాలో ఉన్నారు. 10 సంవత్సరాలు సత్తాలో ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేస్గా ఉన్నారు, మొత్తము టీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలు ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. కానీ నిజంగా రోడ్ల పరిస్థితి, నాలీల పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. నేను వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఫస్ట్ డ్రింకింగ్ వాటర్ అన్ని చోట్ల కూడా ఎక్కడైతే మిషన్ భగీరథ ఫెయిల్ అయిందో అక్కడ బోర్వెల్స్ టెంపరీగా నీళ్ళు వచ్చేలాగా అన్ని గ్రామాలలో, అన్ని టౌన్లలో కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. ఇది సరిపోదు, ఫ్యూచర్ ప్లానింగ్లో ఏముండాలంటే అమృత్ స్కీమ్ కింద 100 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ కావడం జరిగింది. పనులన్నీ కూడా ప్రారంభమైనాయి. 6 నెలలలో ఈ అమృత్ స్కీమ్ కింద ఏదైతే వాటర్ ట్యాంక్స్, పైప్ లైన్స్ అన్నీ కూడా ఇవి కనెక్ట్ చేయాలో ఇవన్నీ పనులు కూడా పూర్తి చేయాలి. మాసం ఉండే వానలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంకా ఎక్కువ మంది సెప్టెంబర్ నుంచి వారు ఈ ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున తీసుకుంటున్నారు. మనకు అందరు తెలిసిన విషయమే, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని చెప్పి ప్రజలకు ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వారందరికీ ఒక కల ఉండే, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందని చెప్పి. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వము వారికి శూన్యం చేసి పోయి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే మన ప్రజలకు, బీద ప్రజలకు ఇల్లు ఇవ్వాలనో అది ఇవ్వలేదు. సో రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది, మేము అందరికీ ఇందిరమ్మ ఇల్లులు కట్టిస్తామని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా, నేను Medak district incharge, Jubilee incharge, అక్కడ అందరూ కూడా ప్రజలు సంతోషిస్తున్నారు. చెన్నూరులో ఎట్లయితే ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు మంచి కార్యక్రమం అని చెప్పి వాళ్ళందరూ కూడా సంతోషిస్తున్నారు. మీకు తెలిసిన విషయమే, 10 సంవత్సరాలలో రేషన్ కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదు. కానీ కొత్త రేషన్ కార్డ్స్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న రిలీజ్ చేయడం జరిగింది. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 17 లక్షల రేషన్ కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే ప్రజలు ఇన్ని సంవత్సరాలు మాకు కొత్త రేషన్ కార్డులు కావాలి, మాకు పాత రేషన్ కార్డులో మా పేర్లు రావాలని చెప్పి ఎవరైతే అడల్ట్స్ అయినారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారో, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. నేను ఈ ఎక్కడ కూడా టూర్ చేసినప్పుడు ఇదే అడుగుతున్నాను ప్రశ్న, ఎట్లా ఉందమ్మా సన్న బియ్యము? రాష్ట్ర ప్రభుత్వము 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీ అందరికీ సన్న బియ్యం ఇస్తుంది, ఎట్లా ఉంది రెస్పాన్స్ అంటే ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, సార్ చాలా మంచిగా ఉంది ఈ కార్యక్రమము, బియ్యం కూడా బాగుంది, లేకుంటే ఇంతకుముందు ఈ దొడ్డు బియ్యం అంతా కూడా ఈ మహారాష్ట్రకి పోయేది, కానీ ఇప్పుడు ఎక్కడ కూడా పోవటం లేదు, ప్రజలందరూ కూడా మంచిగా వండుకొని తింటున్నారని చెప్పి ఈ సన్న బియ్యం కార్యక్రమం కూడా చాలా పెద్ద హిట్ కావడం జరిగింది. అంటే గ్యారంటీ కార్డు ఈ వర్గంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్లానింగ్ చేయడం జరిగింది. తర్వాత మొన్న చెన్నూరు టౌన్లో బతుకమ్మ వాగు దగ్గర సార్ ఈ నీళ్లు సరిపోవేమో అని చెప్పి నేను వారికి గోదావరి నుంచి 43 కోట్ల ఒక ప్రపోజల్ కూడా ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ గారు ప్రపోజ్ చేశారు. నేను మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా ఇదే చెప్పినాను, మాకు ఈ 43 క్రోర్స్ శాంక్షన్ తొందరగా చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి కోరడం జరిగింది. వారు అన్నారు, ఈ వచ్చే సంవత్సరంలో పిఎఫ్ఐడిసి కింద ఈ 43 కోట్లు శాంక్షన్ చేస్తామని చెప్పి వారు నాకు మాట ఇవ్వడం జరిగింది. అంటే ఫ్యూచర్ కూడా ఇంకొక 10, 15 సంవత్సరాలు మంచినీటి కరువు ఉండదు చెన్నూరు నియోజకవర్గంలో అని చెప్పి ఈ ప్లాన్ ప్రకారంగా ఈ పనులు చేయడం జరిగింది. తర్వాత విద్య గురించి అన్ని స్కూళ్ళలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా పూర్గా ఉన్నాయి. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించాలి అని చెప్పి అన్ని స్కూళ్ళలో ఏదైతే ఆర్ఓ ప్లాంట్స్ అవసరమో అక్కడ చెన్నూరు డిగ్రీ కాలేజ్లో 2.2 క్రోర్స్ శాంక్షన్ చేపించి అక్కడ బిల్డింగ్ కూడా మరమ్మతు చేయాలని చెప్పి అక్కడ 2.2 క్రోర్స్తో ఆ పనులు కూడా స్టార్ట్ కావడం. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగుండాలి. విద్య గురించి ఏదైతే ముఖ్యమంత్రి గారు 10,000 టీచర్లను భర్తీ చేసినారో, ఈ కాంబినేషన్ అన్నమాట. ఫాకల్టీ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే మంచిగా చదువుకుంటారని చెప్పి ఈ సంవత్సరము గవర్నమెంట్ స్కూళ్ళలో 15 నుంచి 20% వరకు కొత్త అడ్మిషన్స్ కావడం జరిగింది. ఇది కేవలము ఫాకల్టీ మెంబర్స్, టీచర్స్ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిగా అవుతుందని చెప్పి ఇది చూపించి అందరూ కూడా అడ్మిట్ కావడం జరిగింది. తర్వాత మన ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ అయ్యింది సోమన్పల్లి దగ్గర. ఆ పనులు కూడా అతి త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఎమ్మెల్యే అయిన తర్వాత చెన్నూరు నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం, దానికన్నా ముందు ప్రజలందరూ కూడా ఇసుక మాఫియా, భూమాఫియా, బియ్యం దందా ఇవన్నీ కూడా చూసి మార్పు రావాలి, మార్పు వస్తే బాగుంటుందని చెప్పి నన్ను గెలిపించడం జరిగింది.
ఒకసారి ప్రెస్ మీట్ తీసుకో. మందమర్రి. మందమర్రి, మందమర్రి. నాకు కొంచెం.
ప్రజల ఏదైతే వారు నివేదిక ఇచ్చినారో దాని ప్రకారంగానే నేను 3 పాయింట్ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. ఒకటి, చాలా చోట్ల మందమర్రి టౌన్లో, చెన్నూరు టౌన్లో, గ్రామాలలో చాలా చోట్ల కూడా మంచినీటి సౌకర్యం సరిగా లేవు, నాలీలు సరిగా లేవు, సీసీ రోడ్స్ సరిగా లేవు.
రైట్, మందమర్రి.
టీఆర్ఎస్ ప్రభుత్వానికి 10 సంవత్సరాలు సత్తాలో ఉన్నారు. 10 సంవత్సరాలు సత్తాలో ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేస్గా ఉన్నారు, మొత్తము టీఆర్ఎస్ నాయకులే ఉన్నారు. ఇంకా ఇన్ని సంవత్సరాలు ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. కానీ నిజంగా రోడ్ల పరిస్థితి, నాలీల పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. నేను వచ్చిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఫస్ట్ డ్రింకింగ్ వాటర్ అన్ని చోట్ల కూడా ఎక్కడైతే మిషన్ భగీరథ ఫెయిల్ అయిందో అక్కడ బోర్వెల్స్ టెంపరీగా నీళ్ళు వచ్చేలాగా అన్ని గ్రామాలలో, అన్ని టౌన్లలో కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. ఇది సరిపోదు, ఫ్యూచర్ ప్లానింగ్లో ఏముండాలంటే అమృత్ స్కీమ్ కింద 100 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ కావడం జరిగింది. పనులన్నీ కూడా ప్రారంభమైనాయి. 6 నెలలలో ఈ అమృత్ స్కీమ్ కింద ఏదైతే వాటర్ ట్యాంక్స్, పైప్ లైన్స్ అన్నీ కూడా ఇవి కనెక్ట్ చేయాలో ఇవన్నీ పనులు కూడా పూర్తి చేయాలి.